హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Chicken కర్రీని ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా రెస్టారెంట్ స్టైల్లో వచ్చేలాగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ టైప్ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. మిక్సీ జార్ తీసుకొని అందులో నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలుకాయి, రెండు మిరియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుందాం. అలాగే నాలుగు జీడిపప్పులు కూడా వేసుకొని వాటిని మిక్సీ పట్టుకుందాం. చికెన్ని తీసుకొని అందులో మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడరు, కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. వాటిని ఇందులో ఇలా నలిపి వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఆనియన్స్ కూడా వేసుకున్నాక రెండు టమాటాలు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని చికెన్కి ఈ మసాలాలంతా పట్టేలాగా బాగా కలపాలి. కలిపి వన్ అవర్ పక్కన పెట్టుకుందాం. చికెన్ నానేలోపు రెండు కప్పులు బిర్యానీ రైస్ తీసుకొని వీటిని కూడా నానబెట్టుకుందాం. ఈ చికెన్ కర్రీకి బిర్యానీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒక కడాయి తీసుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అందులోనే బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, యాలకులు వేసుకోవాలి. అలాగే కొంచెం జీడిపప్పు, కరివేపాకు కూడా వేసుకున్నాక రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా వేగాక బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందాక రెండు కప్పులు బిర్యానీ రైస్ తీసుకున్నాం కదా, ఇప్పుడు నాలుగు కప్పులు వాటర్ తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వాటర్ మరిగాక ఇందాక మనం ముందుగానే నానబెట్టుకున్న బిర్యానీ రైస్ ఇందులో వేసుకోవాలి. బిర్యానీ రైస్ వేసుకున్నాక ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. బిర్యానీ బాగా కుక్ అయిపోయాక బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. కలర్ఫుల్గా ఉండాలంటే గ్రీన్ కలర్, ఆరెంజ్ కలర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. అవి వేగాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ముందుగానే మనం నానబెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. చికెన్ అంతా వేసుకొని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించాలండి. అసలు కొంచెం కూడా వాటర్ పోసే పనే లేదండి. ఇందులో ఉండే వాటర్ సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిస్తే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీ మొత్తం దగ్గర పడ్డాక కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. చూసారుగా, మనకి గ్రేవీ కూడా చాలా చిక్కగా వచ్చింది. ఎంతో టేస్టీగా ఉంటుందండి. సేమ్ రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. వేడి వేడిగా చికెన్ కర్రీ బిర్యానీ సర్వ్ చేసుకుందాం. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.